ఈ రోజు హై ప్రొఫెషనల్ లైవ్ సంబంధించి కెమెరాలు తెచ్చేసాను. Z190 camera మీకు యాక్చువల్గా ఈ కెమెరా వచ్చేసి 3.5 లక్ష అండి. ఈ రోజు మీకు తెచ్చేసాను బెస్ట్ ప్రైస్. ఎంత ప్రైస్ తెలుసా మీకు? 65,000 మాత్రమే అండి. 65,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ తెచ్చేసాను. మూడు కెమెరాలు అయితే నా దగ్గర Z190 కెమెరాలు అయితే రెడీగా ఉండండి. లైవ్ సంబంధించి మీకు ఇమీడియట్గా అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలోకి అయితే వచ్చేసాము. ఈ రోజు వచ్చే మంచి స్పెషల్ ఆఫర్ కింద మీకు హై రెజల్యూషన్ కెమెరాలు, హై ప్రైస్ కెమెరాలు, మీకు లైవ్ సంబంధించి మీకు వెడ్డింగ్ ప్రొఫెషనల్ కెమెరాలు, సోనీలో మీకు హై ఎండ్, సోనీలో high end camera, video camera ఈరోజు 4K camera మీకు తక్కువ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నా. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు యూజ్ అయిందా ఎమర్జెన్సీగా ఇప్పుడైతే కాల్ చేసేయండి. మీకు యూజ్ కాలేదా మీ తోటి ఫ్రెండ్స్ కానీ, చర్చి పర్పస్ కానీ, లేకుంటే గవర్నమెంట్ ఏమైనా అకేషన్స్ కానీ, లేకుంటే మద్రాసాలు సంథింగ్ ఏదైనా సరే, ఆన్లైన్ క్లాసెస్ కానీ, స్టేజ్ ప్రోగ్రామ్స్ కానీ, ఇట్లా ఏ ప్రోగ్రామ్ కొన్నా మీరు LED wall 70 mm బొమ్మ మీద వేసినా కూడా మీకు అంత క్లారిటీ వస్తుందంటే మన sony camera గురించి చెప్పబోతున్నా. వీడియో కెమెరా గురించి కూడా బెస్ట్ ప్రైస్ ఏదైనా షాప్ ఉందంటే మన స్మార్ట్ కెమెరా సెంటరే ఫ్రెండ్స్. మీది ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా నేను నీట్గా మీకు ఏది కావాలో మీ సబ్జెక్ట్కు మీ ప్రైస్లో ఈరోజు అయితే నేను కెమెరా ఇవ్వబోతున్నా. మీరు ఎంతోమంది వెతుకుతున్నారు భయ్యా లైవ్ కోసం మాకు కెమెరా కావాలి అని చెప్పేసి. Live church live, main church live LED walls మీద వేసేదానికి వాళ్ళకు హై ఎండ్, సోనీలో హై ఎండ్. యాక్చువల్గా ఈ కెమెరా జెడ్ ఏ కెమెరా అంటే సోనీలో Z190 అనే వీడియో కెమెరా గుర్తుపెట్టుకోండి. గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, సోనీలో Z190 అనే కెమెరా మీకు బెస్ట్ ప్రైస్ ఇవ్వబోతున్నా. యాక్చువల్గా ప్రైస్ పరంగా మీకు వినిపిస్తాను చూడండి, బట్ ఈ ప్రైస్ కాదు, ఒక్కసారి దగ్గర చూడండి. యాక్చువల్గా మీరు sony Z190 cap చేశాను, ఇక్కడ చూడండి 3,40,000, 4 లక్షలు అంటే ఈ కెమెరా వచ్చినప్పుడు ప్రైస్ వచ్చేసి మీకు 3 లక్షల పై మాటే ఉంది ప్రైసు. చూడండి ఎక్కడ కూడా మీకు 2 లక్షలు కూడా కనిపించట్లేదు, మీకు 3 లక్షల పై మాటే ఉంది మీకు ప్రైస్. ఈరోజు మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నా Z190 camera మీకు యాక్చువల్గా మీరు రివ్యూ టోటల్గా రివ్యూ చూడాలంటే యూట్యూబ్లో పోయి sony Z190 review అనుకోటండి, మొత్తం టోటల్ రివ్యూ వస్తుంది. దాని తర్వాత మీకు యూజ్ అవుతుందా లేదా అని చెప్పి 100% అయితే యూజ్ అవుతుందండి. నేను చెప్తున్నాను కదా, 100% అయితే యూజ్ అవుతుంది మీ కెమెరా. బట్ ఈ కెమెరాలో ప్రొఫెషనల్ కెమెరా వెయిట్, దీనికి బరువు ఉంటుంది. ఇది కస్టమర్ అంటే మన ఫోటోగ్రాఫర్లు తీసేవాళ్ళు దీని బరువు మోయలేరు, ఎందుకంటే ప్రొఫెషనల్ కెమెరా ఇది బరువు ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు తక్కువ ప్రైస్లో రెజులేషన్ పరంగా క్వాలిటీ పరంగా తీసుకుంటే దీన్ని తర్వాత ఏ కెమెరా అయినా సరే అది హై రెజులేషన్లో టాప్ అంటే ఈ కెమెరానే. బట్ వెయిట్ ఉంటుంది, ట్రైపాడ్కి వేసుకొని మీరు కెమెరా వాడాలి, హై రెజులేషన్ ఉంటుంది. ఇప్పుడు కెమెరా కండిషన్ చూపిస్తాను చూడండి.
ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు, యూజ్ అయితే తక్కువే ఉంది మీకు. 4K camera, 25x G master G lens ఉంది. అన్ని అసెసరీస్ నీట్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ ఇక్కడ లేదు. పైన టాప్లో కూడా చూడండి, ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు, నీట్గా ఉంది కెమెరా. బెల్ట్ ఉంది, ఓకేనా. మీరు మైక్లు కూడా, మీరు ఇక్కడ SLR మైక్లు అంటారు కదా, ఈ మైక్లు కూడా వాడచ్చండి. దీనికి SLR మైక్లు పెట్టచ్చు. ఇంకా మీకు లైవ్ సంబంధించి కెమెరాలు మీరు లైవ్ పెట్టాలి భయ్యా అంటే AVI SDI ఉంది, HDMI cables ఉన్నాయి. చూడండి, HDMI cables ఉన్నాయి, USB cable ఉంది. టోటల్ చూడండి, లాస్ట్ నెట్ కూడా డైరెక్ట్ పెట్టేయచ్చండి. దీంట్లో నెట్ కూడా డైరెక్ట్ ఇవ్వచ్చు దీనికి కెమెరాకు మొత్తం రికార్డింగు. చూడండి, ఇక్కడ USB కూడా ఉంది. టోటల్ అయితే దీనికైతే రిమోట్ సెక్షన్ సంబంధించి ఉన్నాయి. టోటల్ మీకు ఏ ఏ మీరు లైవ్ సంబంధించి పెట్టాలో మొత్తం ప్రతి ఒక్కటి కూడా లైవ్ సంబంధించి ఉంది. కెమెరా క్వాలిటీ పరంగా కూడా మీకు వీడియో తీసి ఇప్పుడు ఆన్ చేసి కూడా చూపిస్తాను. ఒకసారి మీరు కూడా చూడండి, ఒక్కసారి మీకు కూడా అర్థమవుతుంది ఏంటి దీని రిజల్ట్ ఏంటని. నేను చెప్పేదానికన్నా నా మాటలు మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా మీరు యూట్యూబ్లో ఒక్కసారి సెర్చ్ చేయండి, ఏంది దీని కథ ప్రొఫెషనల్ కెమెరా గురించి అని చెప్తే మీకు అర్థమవుతుంది. ఓకే, కెమెరా అయితే ఇప్పుడు ఆన్ అయితే చూసాను, ఒక్కోసారి జూమింగ్లో మీకు చూపిస్తాను. చూడండి, అక్కడ బొమ్మ ఉంది కదా, ఇప్పుడు చూడండి దీంట్లో ఒక్కసారి చూడండి ఎంత నీట్ ఫోకస్ చేస్తుంది. మీకు ఏ కెమెరాని తెచ్చుకొని నేను సవాల్ చేస్తాను, మీకు ఇంత రిజల్ట్ రాదండి. చూడండి ఎంత షార్ప్నెస్ చూడండి, ఒక్కసారి మీరు చూడండి, అక్కడ బొమ్మ చూడండి, ఇక్కడ రిజల్ట్ చూడండి. ఒక్కసారి ఎంత క్లోజప్ చేశాను, మొత్తం క్లోజ్ చేశాను, మీరు ఒక్కసారి అర్థమవుతుంది కదా ఎంత రిజల్ట్ ఉందో. ఒక్కసారి కెమెరాను చూశారు కదా ఎంత రిజల్ట్ ఉందో చూడండి, చూస్తున్నారు కదా ఎంత రిజల్ట్ ఉందో చూస్తున్నారు కదా. Z190 camera మీకు సోనీలో హై ఎండ్ కెమెరా. బట్ దీంట్లో చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే బరువు అండి. మీరు ట్రైప్యాడ్ అయితే వేసుకోవాలి. మీకు ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏమిస్తున్నా అంటే మీకు కెమెరా, బ్యాటరీ, బ్యాగు ప్లస్ ఫ్రీగా మీకు ఒక ట్రైపాడ్ కూడా ఇవ్వబోతున్నాను. ఇంకా ట్రైపాడ్ వేసి కెమెరా లైవ్ వదిలితే మీకు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా మీకు ఎవరైనా కావాలంటే ఇమ్మీడియట్గా అయితే కాల్ చేయండి. నా దగ్గర 3 ప్రైజులు, 3 కెమెరాలు Z190 కెమెరాలు అయితే రెడీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, Z190 కెమెరాలు 3 పీసులు ఉన్నాయి. దీంట్లో భయ్యా ప్రైజ్ ఎంత నాకు చెప్పండి అంటే మీకు నేను 95,000కే ఇస్తున్నా. ఎంత ప్రైజు? మీకు 3 లక్షల చేంజ్ ఉండే కెమెరా 95,000కే Sony Z190 camera, Sony Z190 camera అయితే ఇవ్వబోతున్నా. అంతేకాదండి, ఇక్కడ కొద్దిగా యూజ్ అయింది ఉంది, ఈ రిజల్ట్ కూడా చూపించిన ఆయన. ఈ కెమెరా మూడో కెమెరా, బట్ ఇక్కడ ఈ వీడియో లైట్ పెట్టినప్పుడు కొద్దిగా మెల్ట్ అయిందండి. ఇక్కడ చూడండి, కెమెరా ఫుల్ వర్కింగ్ ఉంది, ఇక్కడైతే మెల్ట్ అయింది, ఇక్కడ కూడా కొద్దిగా మెల్ట్ అయింది. చూస్తుంది, కనబడుతుంది కదా. భయ్యా మా దగ్గర తక్కువ ప్రైస్ ఉంది, మా దగ్గర అంత కూడా ప్రైస్ లేదు భయ్యా అనే వాళ్ళకు ఇదైతే నేను బెస్ట్ ప్రైస్లో ఇచ్చేదానికైతే రెడీగా ఉన్నాను. ఇక్కడ చూడండి, దీని రిజల్ట్ కూడా చూడండి ఒక్కసారి, దీని కూడా రిజల్ట్ చూడాలి కదా మీరు.
ఇప్పుడు ఇది అవుట్లుక్ అంటే అవుట్లుక్ చూసేదానికి అవుట్లుక్ తక్కువ ఉంది, పెయింట్ పోయింది, కొద్దిగా ఇక్కడ మెల్ట్ కూడా అయింది. బట్ కెమెరా పరంగా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అవుట్లుక్ పరంగా అట్లుంది. అవుట్లుక్ తక్కువ ఉంది కాబట్టి ప్రైస్ కూడా చాలా డ్రాప్ అయిపోతుంది. ఒకసారి రిజల్ట్ పరంగా చూపిస్తాను చూడండి. ఇంతకుముందు చూపించాను కదా ఇంకో కెమెరా, ఇది ఇంకో కెమెరా. రిజల్ట్ పరంగా చూడండి, ఎక్కడ కూడా డిఫెక్ట్ లేదు. నీట్గా షార్ప్నెస్ చూడండి, ఎంత షార్ప్నెస్ ఉందో కెమెరా చూస్తున్నారు కదా, ఎంత ప్రైస్ ఎంత షార్ప్నెస్ ఉందో. బట్ ఈ కెమెరా మీకు ప్రైస్ వచ్చి నేను బెస్ట్ ప్రైస్లో ఇవ్వబోతున్నా. ఓన్లీ 60,000కు మాత్రమే ఇవ్వబోతున్నా. ఎంత? 60,000కి Z190 camera only 60,000కి ఇవ్వబోతున్నా. ఇంకో కెమెరా 95,000కి ఇవ్వబోతున్నా. ఇంకో కెమెరా కూడా 95,000కే ఇవ్వబోతున్నా. బెస్ట్ కండిషన్లో ఈ కెమెరా కూడా కండిషన్ అయితే చూసేసుకోండి. నెంబర్ 1. ఈ కెమెరాతో పాటు కెమెరా, బ్యాటరీ, చార్జర్, మీకు బ్యాగ్తో పాటు ట్రైప్యాడ్ మనకు ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నా. ఎవరైనా కావాలంటే ఎమర్జెన్సీగా కావాలంటే లైవ్ సంబంధించి మన చర్చి పర్పస్ సహోదరులు ఎంతమంది చూస్తున్నారు, వాళ్ళు ఏమన్నా అంటే మీకు యూజ్ కాకపోయినా కూడా దయచేసి ఈ వీడియోను వాళ్ళకి షేర్ చేస్తే ఏమైనా యూజ్ అయితే తక్కువ ప్రైస్లో ఇంత high definition camera Sony camera వస్తుంది కాబట్టి మీరు సాయం హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. దయచేసి అంత మాత్రమైన హెల్ప్ చేయండి, లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. మీరు నా వీడియో నచ్చినట్టయితే జమాల్ భాయ్ మీరు మంచి కెమెరాలు ఇస్తున్నారు, బెస్ట్ ప్రైజ్లు ఇస్తున్నారు అందరికన్నా అంటే ఒక కామెంట్ అయితే మంచి కామెంట్ చేయండి. మస్ట్ మంచి ఒక మళ్ళీ ఒక వీడియోలో మీకోసం మంచి కెమెరాలతో తక్కువ ప్రైస్లో మీలో ఉండే టాలెంట్ను బయట పెట్టడానికి ఏదైనా ఒక ఆయుధం ఉందంటే అది స్మార్ట్ కెమెరా సెంటర్లో కెమెరా మాత్రం ప్లీజ్ గుర్తించండి. ఉంటాను. ఇంకా మీరు ఏ మూల ఉన్నా కూడా కొరియర్ ఇచ్చేదానికి నేను రెడీగా ఉన్నాను. మీ దగ్గర ఏ కెమెరాలు ఉన్నా కూడా నేను ఎక్స్చేంజ్లో తీసుకొని ఈ హై డెఫినేషన్ కెమెరాలు ఇచ్చేదానికి కూడా రెడీగా ఉన్నాను. అంతేకాదండి, మీకు ఎక్స్చేంజ్ అయిపోయిందా తర్వాత మీ దగ్గర ప్రజెంట్ అమౌంట్ లేకపోయినా కూడా bajaj ఫైనాన్స్ ఇచ్చేదానికి కూడా మేము రెడీగా ఉన్నామండి. మీకోసమే మేము ఎల్లప్పుడూ ఉంటాము. bajaj EMI ఉందా లేదా మీకు ఆప్షన్ అంటే మా షాప్ నెంబర్ తెలుసు కదా, 9347321354 నెంబర్కు కాల్ చేయండి. మార్నింగ్ 10 నుంచి సాయంత్రం 7 వరకు అయితే మా స్టాఫ్ అయితే మీకు మాట్లాడతారు. బిజీ వచ్చినా కూడా ఒకటితో 2 సార్లు అయితే కాల్ చేయండి ప్లీజ్. దయచేసి రిక్వెస్ట్గా చెప్తున్నాను, ఎందుకంటే కాల్స్ ఎక్కువ అయితే వస్తుంటాయి. మీరు ఏ మూల ఉన్నా కూడా కొరియర్ ఇచ్చేదానికి పంపిస్తాను. ఇంకా మీ Jamal smart camera centre, NTR circle, కడపలో మన షాప్ తెలుసు కదా. గూగుల్లో సెర్చ్ చేయండి, ఫేస్బుక్లో కొట్టండి స్మార్ట్ కెమెరాని, ఇన్స్టాగ్రామ్లో smart camera షాప్ అని కొట్టండి. యూట్యూబ్లో 1 lakh subscribers ఉన్నారు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో 1,54,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఇంకా ఉంటాను మీ జమాల్. Good night, bye. ఉండండి, రెడీ.